శ్రీకాకుళం జిల్లా పొందూరు మండలం లోలుగు గ్రామంలోని శనివారం వినాయక విగ్రహాన్ని నిమజ్జన కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. గ్రామాల్లోని శోభయాత్రలో యువకులు, పెద్దలు, చిన్నారులు సంబరాల్లో మునిగితేరారు. కమిటీ వారు ఏర్పాటు చేసిన తప్పెటగుళ్ళు, కోలాటం, కర్రసాము, డీజే సౌండ్ పాటలతో ఉత్సాహంగా విఘ్నేశ్వరుణ్ణి గణేష్ కమిటీ సభ్యులు గణేశుని నిమజ్జనం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇదే అంశంపై శ్రీకాకుళం జిల్లా నుంచి మా BbsNews CEO Venkataramana Badri లైవ్లో అందిస్తారు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ వెంకటరమణ. Welcome to BBS news. ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో లోలుగు గ్రామంలో ఆ వినాయక నిమజ్జనం అయితే అంగరంగ వైభవంగా ప్రారంభమైందని చెప్పొచ్చు. అయితే మనం ప్రస్తుతం చూడొచ్చు, ఈ లోలుగు గ్రామంలో చాలా వరకు కోలాటం ఒక పక్క, తప్పటిగుళ్ళు మరో పక్క, సంస్కృత కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఇక్కడ వినాయకుడి కమిటీ సభ్యులు అయితే మనతో పాటు ఉన్నారు. వాళ్ళని అడిగి అసలు ఇక్కడ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, ఎలా సెలబ్రేట్ చేసుకుంటారండి మీరు?
మాది లోలు గ్రామం అండి, పొందూరు మండలం, శ్రీకాకుళం జిల్లా. ప్రతి సంవత్సరం ఈ గణపతి నవరాత్రులు జరుపుతుంటాము. ఈ సంవత్సరం కూడా అంతే శోభాయమానంగా ఐదారు కార్యక్రమాలు పెట్టుకొని స్వామివారిని ఉత్సవంగా ఊరేగింపుగా తీసుకువెళ్తున్నాము. ఈ రోజు ఆఖరి రోజు నిమజ్జన కార్యక్రమము, తర్వాత సాంఘిక కార్యక్రమాలు కూడా చాలా ఉన్నాయి, చేస్తున్నాము. 10వ తేదీన సాంఘిక నాటకము, అలాగే ఈ రోజు ఒక 5 ప్రోగ్రాంలు పెట్టుకొని స్వామివారిని ఊరేగింపుగా తీసుకెళ్లి నిమజ్జనం చేస్తాము, ఎటువంటి హాని లేకుండా కలగకుండా. అలాగే మా పెద్దవారు తారక మాస్టర్ ఉన్నారు, మాట్లాడతారు.
సార్ చెప్పండి, ఈ పండుగని ఈ రోజు చివరి రోజుగా నిమజ్జనం చేస్తున్నారు, ఎలా జరుపుకుంటారు?
ఈ రోజు ఎలా జరుపుతున్నాము అనేది మేము చెప్పే కంటే మీరు చూస్తుంటేనే అర్థమవుతుంది. యువకులు ఉత్సాహంగా పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా అందరూ ఇక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేసి ఇంత జనాభాతో ఇంత ఆనందంగా జరుపుకుంటున్నారంటే దానికి మరి మేము వేరేగా మేము చెప్పక్కర్లేదు, మీరు చూస్తే అర్థమైపోద్ది. ఇలాంటి కార్యక్రమాలు యువత మరిన్ని జరపాలని, ఇది ఈ గ్రామంలో కాదు ప్రతి గ్రామంలో ఈ మార్పు రావాలని, ప్రతి ఒక్కరూ హిందూ మతానికి ప్రోత్సాహాన్ని ఇవ్వాలని, ఇలాగే మరిన్ని కార్యక్రమాలు ప్రతి ఊర్లో ప్రతి యువత ఇలా చేస్తూ ఈ కార్యక్రమాల్ని అందరూ పెద్దలు కూడా సహకరించి ప్రతి గ్రామంలో పెద్దల ప్రోత్సాహం ఇలాంటివి చేయాలని కోరుతూ యువతకు మరొకసారి పెద్దవాడినైనా సరే ఇలాంటి కార్యక్రమాలు పూనుకొని చేసినందుకు నేను వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు ఎన్ని చేసినా మేము వాళ్ళ వెనక ఉంటామని నేను హామీ ఇస్తున్నాను.
మొత్తం మీద చూసుకుంటే యువత అంతా కూడా ఈ రోజు ఇక్కడ అంగరంగ పార్టీలకు అతీతంగా కూడా చేసుకున్న పరిస్థితి ఉంది. అది మరికొందరు అయితే ఇక్కడ ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎలా చేస్తున్నారు మీకు ఊరికి?
అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం మా గణేష్ యూత్ ఆధ్వర్యంలో చాలా చక్కగా ఈ యొక్క నవరాత్రి మహోత్సవాలు చేస్తున్నాం. ఈ సంవత్సరం కొంతమంది పెద్దల సహకారంతో ఇంకా చాలా అద్భుతంగా చేసాం. ఈ సంవత్సరం ఇలాంటి పండుగలు మమ్మల్ని ముందుండి ఇంకా ఎన్నో నడిపించాలని ప్రతి సంవత్సరం వాళ్ళని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
అయితే మనతో పాటు వెంకట గారు ఉన్నారు. ఇక్కడ సంబంధించిన వెంకట గారు పూర్తిగా ఈ వినాయకుడికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు అయితే ఆయన చేశారు దగ్గర చెప్పవచ్చు. ఆయన అడిగి మరి కొంత సంబంధం ఉంది. చెప్పండి వెంకట గారు, ఈరోజు నిమజ్జన కార్యక్రమాలు జరుగుతుంది.
అందరికీ నిమజ్జన శుభాకాంక్షలు.
మాకు సంక్రాంతి సంబరాలు మన ఆంధ్రప్రదేశ్లో, మన ఉత్తరాంధ్ర మన సైడ్ ఎలా చేస్తారో అలాగే మేము వినాయక నిమజ్జనం కూడా మా లోలు సైడ్ మనం అంత బాగా చేస్తాము. మా లోలు గ్రామంలో ఎప్పుడైనా సరే ఏదైనా ఫెస్టివల్ చేసుకున్నారంటే మా గ్రూప్ కమిటీ, మా కమిటీ సభ్యులు, మా పెద్దలు అందరూ కలిసి మంచి సహకారం అందుతుంది. అలాగే మాకున్న నాలెడ్జ్తో మేము అందరం కలిపి ఒక మంచి కార్యక్రమం చేశాం కాబట్టి ప్రజలందరూ దీన్ని సక్సెస్ఫుల్గా ఒక దేవుడి కార్యక్రమం చాలా బాగా చేశారు కాబట్టి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం.
అయితే ఇందుకు సంబంధించిన సీనియర్ జర్నలిస్ట్ అయితే ఎక్కడైతే ఉన్నారో సీనియర్ జర్నలిస్ట్ సంబంధించి చెప్పండి సార్, ఎలాగా ఈ నిమజ్జన కార్యక్రమం ఎలా చేస్తున్నారు? చెప్పండి చెప్పండి చెప్పండి.
వినాయక చవితి ప్రతి సంవత్సరం, ఈ సంవత్సరమే కాకుండా ప్రతి సంవత్సరం కూడా యువకులు, పెద్దలు అందరూ ఉత్సాహంగా జరుపుకుంటున్నారు. మతాలకి, కులాలకి, రాజకీయాలకి, అన్ని పార్టీలకు అతీతంగా ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకోవాలనేసి నేను యువకుల్ని, పెద్దల్ని కోరుకుంటున్నాను.
ఇది మొత్తం చూసుకుంటే అయితే దీనికి సంబంధించిన స్లోలు అయితే మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరి కొంచెం చెప్పండి, ఎలా జరుపుకుంటారు నిమజ్జన కార్యక్రమం?
ఇంతకుముందు ఫస్ట్ గణపతి తెచ్చినప్పుడు చెప్పాము, 20 సంవత్సరాలు లేని విధంగా ఈసారి గ్రాండ్ గా వినాయక మహోత్సవం జరుపుకుంటాం చెప్పాము. అదే మాట ప్రకారంగా ఈ జిల్లాలో లేని విధంగా, ఈ చుట్టుపక్కల లేని విధంగా ఈ రోజు వినాయక మహోత్సవం జరుపుకుంటున్నాము. ఇది హిందూ మతాన్ని ప్రోత్సహించినట్టు మన హిందూ మతంలో మొదటిసారిగా గణపతి పూజ చేసుకుంటాము. అలాగే ఇది ప్రతి ఒక్క విషయానికి కూడా మొదటి మెట్టు. ఇప్పుడు గణపతి మహోత్సవాలు ఆ రకంగా జరుపుకుంటున్నాము. ఈ చుట్టుపక్కల లేని విధంగా జరుపుకుంటున్నాం. పార్టీ కాకుండా, ఆ పార్టీ ఈ పార్టీ కాకుండా, మతాలు మతాలు కాకుండా అందరినీ కలుపుకొని, గ్రామంలో ఉన్న అందరినీ, వ్యక్తుల్ని, కుర్రవాళ్ళని, పెద్దవాళ్ళు అందరినీ, పెద్దవాళ్ళు సహాయం తీసుకుని అందరినీ కలుపుకొని ఈ వినాయక మహోత్సవాలు ఇదే మొదటి మెట్టుగా గ్రాండ్ గా జరుపుకుంటున్నాము. ఈ విధంగా ఈ వినాయక మహోత్సవాలు గ్రాండ్ గా మన ఉత్సాహంగా జరుపుకుంటామని ఈ విధంగా నేను తెలియజేస్తున్నాను.
మొత్తం చూసుకుంటే టోటల్ గా చూసుకుంటే మొత్తం చిలకపాలెం గ్రామంలో కాకుండా పొందూరు మండల వ్యాప్తంగా కూడా పూర్తిగా దీనికి సంబంధించిన ఏర్పాట్లు అయితే పూర్తి చేశారని చెప్పొచ్చు. ప్రస్తుతానికైతే విగ్రహ నిమజ్జనం దాదాపుగా రాత్రి 1 గంట వరకు కూడా కొనసాగుతుంది. ఎందుకంటే రేపు ఆ చంద్రగ్రహణం ఉన్నందుకు ఈతో పండుగలో ఉండే గంటల లోపల నిమజ్జనం చేసే పరిస్థితి ఉంది. అది ఏదైనప్పుడు కూడా పొందూరు మండలంలో లోలు గ్రామంలో ఈ యొక్క నిమజ్జన కార్యక్రమం అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. ప్రతి ఒక్కరు కూడా దీంట్లో కుర్రాళ్ళు, యువకులు అందరూ కూడా పార్టిసిపేట్ చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. అయితే ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా వ్యక్తం చేస్తూ గణేష్ని నిమజ్జనం చేసినందుకు ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా దీనికి పాల్గొనని చెప్పొచ్చు. ఇది ఇక్కడ తాజా పడుతుంది. గుడి చేస్తే పలుకులతో వెంకటరమణ, BBS news, Srikakulam.